హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుత తరంలో భారత్ నుండి అత్యుత్తమ క్రికెటర్లలో Shikar dhawan ఒకడు. ప్రధానంగా ఐసీసీ టోర్నీలంటే చాలు ఇతడు రెచ్చిపోయి ఆడతాడు. ప్రధానంగా భారత్ నుండి ఐసీసీ టోర్నీల్లో అత్యధిక యావరేజ్ కలిగిన బ్యాట్స్మెన్ కూడా ఇతడే. 2013 ఛాంపియన్ ట్రోఫీ గెలుపులోను, 2015 వన్డే వరల్డ్ కప్లోను మరియు 2016 టీ20 వరల్డ్ కప్లోను, 2017 ఛాంపియన్ ట్రోఫీలోను, 2018 ఆసియా కప్లోను, అలాగే 2018 టీ20 ఆసియా కప్లోను అత్యధిక పరుగులు చేసిన ఘనత కూడా ఈ శిఖర్ ధావన్కే దక్కింది. ప్రధానంగా 2019 వన్డే వరల్డ్ కప్లో తాను ఆడిన మొదటి మ్యాచ్లోనే ఆస్ట్రేలియాపై అద్భుతమైన సెంచరీ చేసి భారత్కు మరుపురాని విజయాన్ని అందించాడు. ప్రధానంగా ఆ టోర్నీలో అతడు గొప్ప ప్రదర్శన చేసినప్పటికీ దురదృష్టవశాత్తు రెండో మ్యాచ్లోనే చేతికి గాయం వల్ల టోర్నీ నుండి వైదొలగడంతో భారత్కు సెమీస్లో కూడా తీవ్రమైన దెబ్బ తగిలి ఏకంగా టోర్నీ నుంచే వైదొలగాల్సి వచ్చింది. నిజానికి 2019 వన్డే వరల్డ్ కప్లో ధావన్ గనక ఆడి ఉంటే ఖచ్చితంగా టీమిండియా కప్ గెలిచేదని కూడా చాలామంది క్రికెట్ అభిమానుల అభిప్రాయం. ప్రధానంగా ఇతడు భారత్ పాల్గొన్నటువంటి అన్ని రకాల ఐసీసీ ట్రోఫీల్లో అత్యధిక పరుగులు సాధించినటువంటి ఘనత ఇతడికే సాధ్యమైంది. అయితే ఐసీసీ ట్రోఫీలు అంటే ఇంతగా చెలరేగిపోయేటటువంటి ధావన్ కెరియర్ మాత్రం అంత ఆశాజనకంగా లేదనే చెప్పాలి. ఒక విధంగా అద్భుతమైన ప్రతిభ కలిగినప్పటికీ ఇతడికి మిగతా క్రికెటర్లకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతలు లభించలేదనే చెప్పాలి. ప్రధానంగా ఇతడి కెరియర్నే గనక మనం గమనిస్తే 2004 అండర్-19 వరల్డ్ కప్లోనే అతడు విధ్వంసకరంగా తన బ్యాటింగ్ను ప్రపంచానికి పరిచయం చేశాడు. ప్రధానంగా అప్పట్లోనే అతడు ఏకంగా 505 పరుగులతో 90 యావరేజ్తో అప్పట్లో క్రికెట్ను ఓ ఊపు ఊపాడు. నిజానికి ఆ రోజుల్లో అండర్-19 వరల్డ్ కప్లో అంతటి ప్రదర్శన చేసిన ఆటగాడే లేడు. కానీ 2004లోనే అంత గొప్ప ప్రదర్శన ఇచ్చినప్పటికీ అతడు టీమిండియాలో మాత్రం చోటు దక్కించుకోలేకపోయాడు. ప్రధానంగా దేశవాళీలో అతడు అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ అప్పట్లో ఉన్నటువంటి భారత్లో ఉన్న క్రికెట్ దిగ్గజాలను మరియు లెజెండ్స్ను దాటి ఇతడికి టీమిండియాలో చోటు మాత్రం కల్పించలేకపోయారు. అందుమూలంగా అతడు చాలా లేటుగా 25 సంవత్సరాల పైబడిన తర్వాత 2010లో అనూహ్యంగా అతడికి టీమిండియాలో చోటు లభించింది. కానీ ఆ తర్వాత 2011 వన్డే వరల్డ్ కప్లోను మరియు 2012-13 స్టార్టింగ్లో కూడా అతడికి గొప్ప అవకాశాలు ఏమీ లభించలేదు.
ఆ తర్వాత 2013లో సెహ్వాగ్ మరియు గౌతమ్ గంభీర్ ఫామ్లు కాస్త తగ్గిన టైంలో అతడికి అవకాశం లభించింది. 2010లో టీమిండియాలో అరంగేట్రం చేసినప్పటికీ 2011 వన్డే వరల్డ్ కప్కు సెలెక్ట్ కాలేకపోయాడు. అంతేకాకుండా అప్పుడు ఉన్నటువంటి దిగ్గజ క్రికెటర్లైన వీరేంద్ర సెహ్వాగ్, గౌతమ్ గంభీర్, సచిన్ టెండూల్కర్ లాంటి గొప్ప ఆటగాళ్ల మధ్య ఇతడికి టీంలో ప్లేస్ దక్కలేదు. ఆ తర్వాత 2013కి వీరేంద్ర సెహ్వాగ్ యొక్క ఫామ్ కాస్త తగ్గడం మూలంగా 2013 ఇంగ్లాండ్లో జరిగినటువంటి ఛాంపియన్ ట్రోఫీకి ఇతడిని సెలెక్ట్ చేశారు. ఇక ఆ టైంలో వచ్చిన అవకాశాన్ని ఇతడు అన్ని వైపులా సద్వినియోగం చేసుకొని ఏకంగా మ్యాన్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచి భారత్కు ఛాంపియన్ ట్రోఫీ అందించడంలో తన వంతు పాత్ర పోషించాడు. ప్రధానంగా Shikar dhawan యొక్క బ్యాటింగ్ సత్తా మూలంగానే 2013లో భారత్ రెండవసారి ఛాంపియన్ ట్రోఫీని గెలుపొందిందని చాలామంది క్రికెట్ విశ్లేషకుల అంచనా. అంతేకాకుండా ఆ సంవత్సరం గోల్డెన్ బూట్ అవార్డు అనగా అత్యధిక పరుగులు చేసిన అవార్డు కూడా అతడికే దక్కింది. తరువాత 2015 వన్డే వరల్డ్ కప్లో కూడా భారత్ నుండి అత్యధిక పరుగులు చేసిన ఘనత కూడా ఇతడికే సొంతమైంది. కానీ దురదృష్టవశాత్తు 2015 వన్డే వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్ ఓడి ఇంటిముఖం పట్టినప్పటికీ ధావన్ మాత్రం అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. తర్వాత 2017 ఛాంపియన్ ట్రోఫీలో కూడా భారత్ నుండే కాకుండా ప్రపంచం మొత్తం మీద ఛాంపియన్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన ఘనత కూడా ఇతడిదే. ఆ సంవత్సరం ఆ టోర్నీలో కూడా గోల్డెన్ బూట్ అవార్డు అనగా అత్యధిక పరుగులు చేసిన అవార్డు కూడా ఇతడికే సొంతమైంది. ఇతడి మూలంగానే భారత్ ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ కూడా చేరినప్పటికీ ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో పరాజయం పాలైంది. ఇక 2019 వన్డే వరల్డ్ కప్లో కూడా ఇతడు స్టార్టింగ్లో గొప్ప విజయాలను అందించిన దురదృష్టవశాత్తు అతడి చేతికి గాయం కావడం మూలంగా టోర్నీ నుండి వైదొలగాల్సి వచ్చింది. ఇంకా మధ్యలో జరిగినటువంటి T20 world కప్లో కూడా అతడు భారత్కు గొప్ప విజయాలని అందించాడు. ప్రధానంగా ఐసీసీ ట్రోఫీల్లో ఇతడి యొక్క యావరేజ్ 65 పైగానే ఉంది. భారత్ నుండి ఇంత గొప్ప ఐసీసీ యావరేజ్ కలిగిన క్రికెటర్ ఇతడు మాత్రమే. మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ మరియు మహేంద్ర సింగ్ ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలకు కూడా ఇంత గొప్ప యావరేజ్ ఐసీసీ టోర్నీలో సాధ్యం కాలేదు. కానీ దురదృష్టవశాత్తు గాయాలు మరియు కొన్ని రకాలైనటువంటి అంచనాల నేపథ్యంలో ఇతడి క్రికెట్ కెరియర్ మాత్రం అంత ఆశాజనకంగా అయితే కొనసాగలేదు. ప్రధానంగా ఇతడి తర్వాత వచ్చినటువంటి మరియు ఆ సమయంలో అతడికి కొన్ని రకాలైనటువంటి గాయాల సమస్యలు, ఫామ్ లేమి సమస్యల మూలంగా ఇతడి యొక్క స్థానాన్ని శుభ్మన్ గిల్ మరియు యశస్వి జైస్వాల్ వంటి యువ క్రికెటర్లు లాక్కెళ్లారు.
అతడి ఫామ్, ఫిట్నెస్ మరియు వయస్సు రీత్యా ఇప్పుడు వస్తున్నటువంటి యువ క్రికెటర్ల ముందు అతడి బ్యాటింగ్ సత్తా కాస్త కుదురుకోకపోవడం మూలంగా అతడు టీమిండియాలో చోటు కోల్పోయాడు. అతడి స్థానాన్ని ప్రస్తుతం శుభ్మన్ గిల్ మరియు యశస్వి జైస్వాల్ భర్తీ చేస్తున్నారు. కానీ నిజానికి ఒకప్పుడు భారత్కు మరపురాని విజయాలు అందించడంలో ధావన్ పాత్ర చాలా చాలా కీలకమనే చెప్పాలి. ప్రధానంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలతో కలిసి ఇతడిని బిగ్ త్రీగా చెప్పేవారు. అసలు భారత్కు ఒకప్పుడు గొప్ప మూల స్తంభాలైన ముగ్గురు క్రికెటర్లలో ఇతడు కూడా ఒకడు. ప్రధానంగా 2013 నుండి 2019 వరకు కూడా ధావన్ టీమిండియాలో కీలకమైన ఆటగాడు. టెస్టుల్లో కూడా ఇతడు మొదటి మ్యాచ్లోనే 187 పరుగులు చేశాడు. అప్పటికి ఇప్పటికీ అసలు టెస్టు క్రికెట్లో ఇతడిదే రికార్డు. మొదటి మ్యాచ్లోనే ఇతడు 85 బాల్స్లోనే సెంచరీ చేసి అప్పట్లో ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. ఇక టెస్టుల్లో ప్రారంభంలో బాగానే ఆడినప్పటికీ తర్వాత అతడు ఫామ్ లేమితో టెస్టుల్లో అంత గొప్ప పేరు మాత్రం సంపాదించలేకపోయాడు. ఇక తర్వాత వన్డేల్లో మాత్రం ఇతడు చాలా గొప్ప పేరునే లిఖించుకున్నాడు. వన్డేల్లో 100వ మ్యాచ్లో సెంచరీ చేసిన ఘనత ఇతడికి మాత్రమే సొంతం. అంతేకాకుండా భారత్ నుండి అత్యంత విజయవంతమైన ఓపెనర్లలో ఇతడి కూడా ఒకడు. ప్రధానంగా సేనా కంట్రీస్ అనగా సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలతో వాళ్ళ దేశాల్లోనే సెంచరీలు చేసినటువంటి మొట్టమొదటి ఓపెనర్ ఇతడు మాత్రమే. ఇతడి తర్వాత రోహిత్ శర్మ ఆ ఘనతను సాధించినప్పటికీ అతడి కంటే కూడా ముందే సేనా కంట్రీస్పై వాళ్ళ దేశంలోనే సెంచరీ చేసినటువంటి మొట్టమొదటి ఓపెనర్ ఇతడు మాత్రమే. ప్రధానంగా 2004 అండర్-19 వరల్డ్ కప్లో అతడు నెలకొల్పినటువంటి 505 పరుగుల రికార్డు 2022 వరకు కూడా అలాగే కొనసాగింది. కానీ 2022లో అనూహ్యంగా సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి డెవాల్డ్ బ్రేవిస్ ఆ రికార్డును బద్దలు కొట్టాడు. అయినా ఇప్పుడు ఉన్నటువంటి బ్యాటింగ్ పిచ్లలో బట్టి అప్పటి యొక్క అతడి క్రికెట్ సత్తాను తక్కువ చేయలేం. ఏది ఏమైనా ఇతడు గొప్ప క్రికెటర్ అయినప్పటికీ అతడికి స్థాయికి తగ్గటువంటి గౌరవం అనేది రాలేదనే చెప్పాలి. ఐపీఎల్లోనూ అతడి బ్యాటింగ్ గురించి చాలా చాలా గొప్పగానే చెప్పవచ్చు. ఐపీఎల్లో అత్యధిక ఫోర్లు సాధించిన ఘనత మొన్నటి వరకు ఇతడి పేరు మీదనే ఉంది. అంతేకాకుండా అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించిన రెండో బ్యాట్స్మెన్తో పాటు అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాట్స్మెన్గా కూడా ఇతడే మొన్నటి వరకు కొనసాగాడు. కానీ ఈ మధ్య కాలాల్లో ఇతడు ఐపీఎల్కు కూడా రిటైర్మెంట్ ఇవ్వడం మూలంగా రోహిత్ శర్మ ఆ ఘనతను తన పేరుపై లిఖించుకున్నాడు.
ఏది ఏమైనా ఇతడు క్రికెట్లో తను ఆడేటటువంటి తన యొక్క విన్యాసాలతో మాత్రం అభిమానులను అబ్బురపరిచాడనే చెప్పాలి. ప్రధానంగా అతడు మైదానంలో చేసేటటువంటి ఫీల్డింగ్ నైపుణ్యాలు మరియు అతడు తొడగొట్టడం, మీసం మెలేయడం అనేవి భారత అభిమానులు అంత ఈజీగా మర్చిపోలేరు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.